నమస్తే, హాయ్ అందరికీ. నేను చిన్న టిప్ అయితే ఆర్గానిక్ రైస్, Brown Rice ఉంటుంది కదా, Brown Rice తినే వాళ్ళకైతే మంచి ఒక చిన్న టిప్ చెప్తా, హెల్దీ కూడా. ఇదైతే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇంకా హెల్దీ అనమాట. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ అవుతుంది, థైరాయిడ్ కూడా కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, షుగర్ కూడా అంతే ఎక్కువ కాదండి, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంది ఆర్గానిక్ రైస్ తీసుకోవడం వల్ల. థైరాయిడ్, PCOD వీళ్ళందరికీ చాలా మంచిది అనమాట. వెయిట్ ఉన్న వాళ్ళకి హెల్దీ కూడా. ఈ ఆర్గానిక్ రైస్ వండుకునే ముందు అయితే, బాయిల్ చేసుకునే ముందు కొంచెం చిన్న టిప్ పాటించండి. వండుకునే ముందు అయితే జస్ట్ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని 2-3 టైం వాష్ చేసుకొని అదే వాటర్తో ఉడికించుకోవాలన్నమాట. మనం ఎత్తేసరి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ వాటర్తో ఉడికించుకోవడం వల్ల హెల్తీ కూడా. అట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మనం తినేటప్పుడు ఎక్కువ కర్రీ తీసుకోవాలి, రైస్ తక్కువ తీసుకోవాలి, అప్పుడు త్వరగా డైజెస్ట్ అవుతుంది, హెల్తీ కూడా. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.